Good morning friends. నేను ఈరోజు మీకు చెప్పబోయే కథ ఏంటంటే అరవై సంవత్సరాలు దాటిన రిటైర్డ్ హెడ్ మాస్టర్ కథ. ఈ కథ చాలామందికి కనువిప్పు కావాలని కోరుకుంటున్నా. ఎందుకంటే మనలో చాలామంది ఆత్మాభిమానంతో బతికే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. ఒక వయసు వచ్చిన తర్వాత కూడా వాళ్ళకి తగ్గదు. అప్పుడు వల్ల దానివల్ల ఏంటంటే పిల్లలకి లొంగరు కాబట్టి సమస్యలు మొదలవుతాయి అన్నమాట. అప్పుడు దానికి తోడు డబ్బు డబ్బు కూడా లేకపోతే వృద్ధాప్యం చాలా భయంకరంగా ఉంటుంది. ఒక మాస్టారు ఒక గ్రామంలో స్కూల్ టీచర్గా, హెడ్ మాస్టర్గా పనిచేస్తూ ఉండేవాడు. ఎంత క్రమశిక్షణ అంటే వైట్ అండ్ వైట్, తెల్ల సొక్కా తెల్ల ప్యాంట్ వేసుకుంటాడు, నీట్గా షేవ్ చేసుకొని నీట్గా వస్తాడు స్కూల్కి. క్రమశిక్షణగా పిల్లలకి పాఠాలు చెప్తుండేవాడు. అతనంటే పిల్లలకు భయము, పెద్దలకి గౌరవం. ఆ గ్రామంలో ఉండే పెద్దలందరూ కూడా అతనంటే చాలా గౌరవిస్తారు. ఎందుకంటే ఆ రోజుల్లో మాస్టర్ అంటే ఏదైనా చదువు ఏదైనా ఉత్తరాలు వచ్చిన చదవటానికి కానీ దేనికైనా ఏదైనా సమస్య వస్తే మాస్టర్ గారి దగ్గరికి వెళ్తా వెళ్ళేవాళ్ళు పల్లెటూరుల్లో. ఆ ఊరు ఊరు మొత్తం ఆయన గౌరవిస్తారు. ఆ గౌరవంతో ఆయనకి ఒక ఇల్లు ఫ్రీగా ఇచ్చేవారు. ఆ ఊర్లో ఒక పెద్ద మనిషి ఉంటారు కదా, కర్ణాలు మునుసుబులు వాళ్ళందరూ, వాళ్ళకి రెండు మూడు నాలుగు ఐదు ఇల్లు ఉంటాయి. ఒక ఇల్లు ఫ్రీగానే ఇచ్చారు. అంటే రెంట్ లేకుండా ఉండమని. ఇంకా ఊర్లో పండిన కూరగాయలు, పాలు ఇవన్నీ మాస్టర్ గారికి ఫ్రీయే. ఎందుకంటే ఆ రోజుల్లో స్కూల్ టీచర్ అంటే జీతాలు తక్కువ. మా పిల్లలకి స్టడీ చెప్తారు, నాలుగు ముక్కలు చదువు నేర్పిస్తారు. చాలా దూరంలో పల్లెటూరులో స్కూల్ అంటే ఒకటే స్కూల్ ఉంటుంది, దగ్గరలో స్కూల్ ఉండవు కదా. ఇప్పుడంటే రెసిడెన్షియల్ స్కూళ్ళు, ప్రైవేట్ స్కూళ్ళు చాలా ఉన్నాయి కదా. అప్పుడు ఏం లేవు, గవర్నమెంట్ స్కూల్లే దిక్కు. పాలు ఇచ్చేవాళ్ళు కొంతమంది. తర్వాత వచ్చేసి పా పాలు, పెరుగు, కూరగాయలు, పండిన కూరగాయలు, పంటలు పండినప్పుడు గింజలు అవన్నీ ఇచ్చేవాళ్ళు మాస్టర్ గారికి. ఇవన్నీ మాస్టర్ గారి కంటే ఎందుకు సాయం చేస్తారంటే ఆ రోజుల్లో మా టీచర్లకి మాస్టర్లకి జీతం తక్కువ, గౌరవ వేతనం అనేవి ఇచ్చేవాళ్ళు. ఇప్పుడంటే జీతాలు బాగుండేవి. అందువల్ల ఆ ఊరు గ్రామ పెద్దలందరూ కూడా వాళ్ళకి గౌరవర్థంగా ఇచ్చేవాళ్ళు అనమాట. అయితే ఆయనకి నలుగురు ఆడపిల్లలు, ఒక అబ్బాయి. కొడుకు ఎక్కడుంటుంది ఆ గ్రామస్తులకు కూడా తెలియదు. ఆయన వేరే ఊరి నుంచి ఆ ఊరికి వస్తే అప్పటికే వాళ్ళ కొడుకుని వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ ఉంచి అక్కడ కొడుకుని బాగా చదివిస్తాడు. ఆడపిల్లలని మటుకు ఈయన దగ్గర ఉంచుకొని వాళ్ళకి టెన్త్ క్లాస్ వరకు విద్యాబుద్ధులు చెప్పించడం, వివాహం చేయటం అలా జరుగుతూ వచ్చింది. అయ్యవారమ్మ ఆమన్న కూడా గౌరవమే. వాళ్ళు చాలా గౌరవమైన కుటుంబం, చాలా పద్ధతిగా క్రమశిక్షణగా కుటుంబంలో పిల్లల్ని, ఆడపిల్లల్ని అందరిని పెంచాడు. చాలా ఆయనంటే భయభక్తులు కలిగి ఉండేవాళ్ళు ఆ ఊర్లో పిల్లలు కానీ, పిల్లల తల్లిదండ్రులు కూడా. పెద్దవాళ్ళేమో గౌరవంతో మర్యాదలు ఇచ్చేవాళ్ళు, పిల్లలేం భయం. ఎందుకంటే చాలా క్రమశిక్షణ మాస్టర్. ఆ క్రమశిక్షణ వాళ్ళ పిల్లలకు కూడా నచ్చేది కాదు, అంత క్రమశిక్షణగా ఉంటాడనమాట. అయితే అంత అంత గ్రామంలో అంతా కూడా అభిమానం గెలుచుకున్న ఆయన ఒక్కొక్కరు ఒక్కొక్క కూతురు పెళ్ళి మ్యారేజ్ చేసుకుంటూ వచ్చాడు. కొడుకు సిటీస్లో, కొడుకుని మటుకు సిటీస్లో పెట్టి చదివిస్తూ వచ్చాడు హాస్టల్లో. అంతా అయిపోయింది చదువు, పిల్లలందరినీ చదివించాడు, పిల్లలందరికీ పెళ్లి చేశాడు. ఎంతోమంది పిల్లలకి తీర్చిదిద్దాడు, గొప్ప వాళ్ళు అయ్యారు, గొప్ప స్థాయిల్లోకి వెళ్ళారు. మాస్టారు అంత మంచి పేరు, మంచి మాస్టర్కి ఏంలే మాస్టర్కి ఏంలే అనుకునే వాళ్ళు అందరూ.
అంటే ఇలా మాస్టర్‌లాగా ఉండాలని. ఏందంటే అంత క్రమశిక్షణగా ఉండేవాడు. కొన్ని సంవత్సరాల తర్వాత ఆయన రిటైర్మెంట్ అయిపోయాడు. రిటైర్మెంట్ అయ్యేటప్పటికి ఆడపిల్లలకి అందరికి పెళ్ళిళ్ళు చేసి ఆయన దగ్గర ఉన్న డబ్బులు మొత్తం అయిపోయినాయి. ఎందుకంటే వచ్చే జీతం తక్కువ, క్రమశిక్షణగా ఈ ఊర్లో వాళ్ళు మా అభిమానంతో గౌరవంగా ఆ రెంట్ లేకుండా ఈ కూరగాయలు, పాలు ఇయన్నీ ఇచ్చేవాళ్ళు కదా! ఆ తర్వాత వాళ్ళ పెద్దలు ఇచ్చిన ఆస్తి ఎక్కడో ఊర్ల దగ్గరుంది. ఇంక రిటైర్మెంట్ అయిపోయిన తర్వాత ఇంక ఆడపిల్లలందరూ పెళ్ళిళ్ళు అయిపోయినాయి. ఆహ్, కొడుకు పెళ్లి కూడా చేసేసాడు. రిటైర్మెంట్ జీవితం హ్యాపీగా గడపాలనుకుంటే మాస్టర్ గారి దగ్గర డబ్బులు లేవు. అప్పుడు రిటైర్మెంట్ డబ్బులు కూడా తక్కువే వచ్చేది. పెన్షన్ కూడా చాలా తక్కువుండేది. ఇంగా పొంతులమ్మని పెట్టుకొని ఆహ్, ఇద్దరు కలిసి వాళ్ళ సొంత ఊరికెళ్ళిపోతారు. ఆ ఊరికెళ్ళిపోయిన తర్వాత కొంతకాలానికి పొంతులమ్మకి అనారోగ్యం వస్తది. ఈయన దగ్గరున్న డబ్బులు మంచి చెడ్డ అంతా పొంతులమ్మకి ఖర్చు పెట్టిన తర్వాత కొంతకాలానికి ఆ పొంతులమ్మ కాలం చేసిద్ది. ఇంక ఆయనకుండే తోడు. పిల్లలు సిటీస్‌లో ఎక్కడెక్కడో నలుగురు, ఐదుగురు ఐదు దిక్కులుంటారు ఆడపిల్లలు. వాళ్ళకి పెళ్ళిళ్ళు చేసిన కాడ వాళ్ళుంటారు. అబ్బాయి ఎక్కడో సిటీస్‌లో ఉంటాడు. అబ్బాయి మ్యారేజ్ కూడా చేసేసాడు. ఇంక మాస్టర్ గారి జీవితం బాగానే ఉంటదిలే హ్యాపీలో రిటైర్మెంట్ అయిన తర్వాత అని అందరూ అనుకుంటా ఉంటారు. కానీ మాస్టర్ గారి జీవితం అక్కడే కష్టాలు మొదలైనయి. ఎందుకంటే ఎవరికి తల వంచకుండా క్రమశిక్షణతో పే పిల్లల్ని పెంచి క్రమశిక్షణగా కఠినమైన నియమాలు ఆహ్, తో ముందుకెళ్ళు ముందుకెళ్తూ ఆ రోజుల్లో ఈళ్ళకి సైడ్ వ్యాపారాలు కూడా ఏం తెలీదు. అయి తప్పు అనేవాళ్ళు టీచర్లు చెప్పేవాళ్ళన్నమాట. అంటే వాళ్ళ వృత్తికి న్యాయం చేసేవాళ్ళు. అట్ట క్రమశిక్షణగా ఆహ్, జీవితాన్ని సాగించిన మాస్టర్ గారికి లాస్ట్‌లో సమస్యొచ్చింది. భార్య చనిపోయింది. పిల్లలు ఎక్కడెక్కడో ఉన్నారు. పిల్లల దగ్గరికి పోయి ఆయన లొంగి ఉండలేడు. ఎందుకంటే ఆయన ఒక, ఒక బెత్తం తీసుకొని పిల్లకాయలకు పాఠాలు చెప్పి ఊర్లో పెద్దల పట్ల గౌరవాన్ని పొందిన ఆయన ఆత్మాభిమానం ఎక్కువ, ఆత్మవిశ్వాసం కూడా ఎక్కువే. పిల్లల దగ్గర పోయి చేయి చాపలేడు. ఆయనకొచ్చే పెన్షన్ ఆయన తిండికే సరిపోతుంది. ఈ లోపల ఆయనకు అనారోగ్య సమస్యలు కూడా చుట్టుముట్టినాయి. బీపీలు, షుగర్‌లన్నీ. ఎవరినన్నా పని మనిషిని పెట్టి చూపించుకుందామంటే ఎవరు రావటం లేదు. పిల్లల ఆహ్, కూతుర్లంటే కూతుర్ల దగ్గర ఎట్ట ఉండేస్తారు, కొడుకున్నారు కదా అంటారు. కూతుర్లు ఎట్టా రానీయరు. కొడుకులున్నారు కదా! కొడుకున్నాడు కదా అంటారు. కొడుకు చిన్నప్పటి నుంచి తండ్రి దగ్గర పెరగకపోవటం వల్ల తండ్రి మీద అంత బాండింగ్ లేదు. ఎందుకంటే ఎప్పుడు హాస్టల్‌లో బయట బయట చదివాడు కాబట్టి. అతనికి తండ్రన్నా తండ్రి మీద అంత ప్రేమ గాని లేదు. మంచి ఉద్యోగం చేస్తున్నాడు. అతను సిటీలో సెట్ అయిపోయాడు. ఇక హ్యాపీగా సాఫీగా సాగిపోతున్న మాస్టర్ గారి జీవితం రోజు రోజుకి దయనీయంగా మారింది. అనారోగ్య సమస్యలు చుట్టుముట్టాయి. ఆయన దగ్గర ఉన్న డబ్బు మొత్తం ఈ పిల్లలందరికీ పెళ్ళిళ్ళు చేసేసరికి అయిపోయినాయి. ఆ వచ్చే పెన్షన్ మీద కూడా లోన్ తీసుకొని ఆహ్, ఆహ్, పొంతులమ్మకి ఆయన భార్యకి చూపిస్తాడు. ఆమె కూడా చనిపోయింది. ఇంకా ఆయనకి చ- చూసేవాళ్ళు లేక మానసిక వచ్చే డబ్బులు సరిపోక, పిల్లల దగ్గర చేయి జాపలేక, ఆత్మాభిమానాన్ని చంపుకోలేక, ఆహ్, అంటే అంతకుముందున్న గ్రామంలో ఉన్నట్టయితే అందరూ బాగానే చూసేవాళ్ళు ఆయన్ని. రిటైర్మెంట్ అయిపోయిన తర్వాత ఇంక ఆయనకు ఆ ఊర్లో ఏం పని, ఆయన సొంత ఊరికెళ్ళిపోయాడు. అక్కడ ఈ గ్రామంలో ఉన్నటువంటి ప్రేమ అభిమానాలు అక్కడ లేవు. అది టౌన్ పట్టణం. ఇక్కడంటే పల్లెటూరు కాబట్టి అందరూ ప్రేమ అభిమానాలు ఆదర ఆదరాభిమానాలు చూపించారు. అదే ఊర్లో గాని ఆయన ఉండగలిగినట్టయితే ఆయనకి ఆ ప్రేమ అభిమానం ఆదరాభిమానాలు అలాగే ఉండేవి. కానీ ఆయనకు ఆ ఊర్లో సొంత ఇల్లు లేదు కాబట్టి సొంత ఊరికి వెళ్ళిపోవడం వల్ల ఇన్ని కష్టాలు మొదలైనయి. గ్రామీణ ప్రాంతాల్లో అప్పుడు రోజుల్లో ప్రేమలు బాగానే చూపించేవాళ్ళండి. పంతులన్నా, ఆహ్, పురోహితులన్నా, ఈ మున్సూపులు, కర్ణాలు పెద్ద పెద్దవాళ్ళు ఎవరైనా సరే వాళ్ళని రెస్పెక్ట్ చేసేవాళ్ళు బాగా చదువుకున్నోళ్ళని. ఇప్పుడంటే ఆ రెస్పెక్ట్ లేదులే. ఇంకా ఆయన ఎవరిని ఏం అడగలేక ఆలోచించి, ఆలోచన చేసి ఇంకా ఆయన ఇంకా నా ఈ జీవితాన్ని ఇంక నేను ఒకరి కింద తాకట్టు పెట్టలేను. ఒకరి దగ్గర చేయి చాపలేను. పిల్లల్ని అడుక్కోలేను. అంటే ఏమైద్దంటే పిల్లల్ని అడిగారనుకో, పిల్లలేందంటే వీళ్ళు మన దగ్గర ఎప్పుడైతే డబ్బులుండవో వాళ్ళు నువ్వు వాళ్ళకి పెట్టావు కదా! ఈళ్ళకి పెట్టావు కదా! వాళ్ళు అడుక్కోపో, ఈళ్ళు అడుక్కోపో అని భలే కఠినంగా మాట్లాడతారు. అప్పుడు ఈ తల్లిదండ్రి చిన్నప్పుడు ఆహ్, చిన్నప్పుడు పెంచిన పిల్లలు తనకు భయపడే పిల్లలు ఆహ్, నాన్నగారు, నాన్నగారంటే భయపడే పిల్లలు తర్వాత రివర్స్ మాట్లాడితే ఆ తండ్రి తట్టుకోలేడు. భార్య పోయిన తర్వాత భర్తకు బలం పోయిద్ది. ఆ తర్వాత ఇంక డబ్బు లేకపోయా ఎవరినన్నా ఎవరినన్నా వంట చేసి పెట్టే మనిషిని గాని ఎవరినన్నా ఆధార్ తెచ్చుకొని డబ్బు కూడా లేదు. ఆహ్, కావాల్సినంత డబ్బు కూడా లేదు. వయసులో ఉన్నప్పుడు ఈ పిల్లలు పెళ్ళిళ్ళు చేసి వీళ్ళని చదివించేవరకు సరిపోయింది. ఒక సొంత ఇల్లు కట్టుకోవాలని ఆ ఉన్న ఊర్లో ఉద్యోగం చేసిన ఊర్లో అవకాశం లేదు. ఆయనకి ఆయన పెద్దలిచ్చిన ఇంట్లోనే వచ్చి ఉండటం జరిగింది. ఇంక లాస్ట్‌లో ఎవరు చేసి చూసేవాళ్ళు లేక ఆయన ఇంక లాస్ట్‌కి ఏ నిర్ణయం తీసుకున్నాడంటే చాలా కఠినమైన నిర్ణయం తీసుకున్నాడు. పిల్లలు ఎవరికి చెప్పకుండా ఒకరోజు అతనే ఒంటరిగా ఆలోచన చేసి, ఆలోచన చేసి రేత్రింబవళ్ళు ఆలోచన చేసి ఇంగా పిల్లల దగ్గరికి పోలేక, అతను స్వతంత్రంగా బతకలేక, శరీరం సహకరించక, అనారోగ్య సమస్యలు హాస్పిటల్‌లో చూపించేవాళ్ళు లేక, అంత గౌరవం పొంది, అంత మర్యాద పొందిన మాస్టారు ఒకరోజు అతను ఆత్మహత్య చేసుకునే పరిస్థితొచ్చింది. <chuckles> నా పోయే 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 రైలు కింద రైలు పట్టాల మీద నడిచిపోతూ ఆలోచన చేస్తూ నడిపోతూ, నడిచిపోతూ, నడిచిపోతూ జీవితాన్ని సాలించేశాడు. ఆ విధంగా చూడండి, ఐదుగురు పిల్లల్ని సాకిన మాస్టారు భార్య చనిపోయి ఉద్యోగంలో రిటైర్మెంట్ కాంగానే ఊరు ఊరంతా గౌరవం పొ పొందిన మాస్టారు జీవితం లాస్ట్‌కి తన కోసం తనేం ఉంచుకోకుండా మొత్తం పిల్లలకు చదువులకి, పిల్లల పెళ్ళిళ్ళకి ఖర్చు చేసిన మాస్టారు జీవితం లాస్ట్‌కి ఆ విధంగా అయిపోయిందనమాట. ఎంత మంచి మాస్టారంటే ఎంతోమందికి చదువు చెప్పారు. ఎంతో గొప్పవాళ్ళయ్యారు. కానీ ఆయన ఏ స్టూడెంట్ దగ్గరైనా సరే డబ్బులు గాని అడిగినా ఇచ్చేవాళ్ళు. కొడుకులు, కూతుర్లు చూడకపోయినా అతనికి ఊరు ఊరంతా అతన్ని గౌరవిస్తది, రెస్పెక్ట్ చేసిద్ది. ఆ ఊరు దగ్గరికి పోయి మళ్ళా అతను ఎవరి దగ్గరికి పోయి అడిగినా గాని అతనికి అందరూ హెల్ప్ చేసేవాళ్ళు, ఆదరించేవాళ్ళు. ఆ ఊర్లోనే అతనికి ఫైనల్ దాకా ఉంచుకొని కాపాడేవాళ్ళు. అంత మంచి పేరున్న మాస్టారు లాస్ట్‌కి ఒకరిని చేయి చాపలేక జ తనువు చాలించాడనమాట. అంటే ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, క్రమశిక్షణ కలిగినోడు, ఒకరికి పెట్టగలిగేవాడు ఒకరిని చేయి చాపలేడు పిల్లల దగ్గర కూడా. కానీ పిల్లలైన వాళ్ళు అర్థం చేసుకోవాలది. మా నాన్న వ్యక్తిత్వం ఏంది? మా నాన్న మనస్తత్వం ఏంది? అర్థం చేసుకోగలిగితే మాస్టర్ గారికి లాస్ట్ ఎండింగ్ స్టేజ్‌లో ఆ పరిస్థితి రాదు. ఇంకా మహా అయితే ఇంక రెండు, మూడు సంవత్సరాలు బతికేవాడేమో. ఇంగా జీవితాన్ని లాగించలేక తిరుగుతూ, తిరుగుతూ కాలం తన ఆత్మహత్య చేసుకొని చనిపోవడం జరిగింది. ఇది ఈ కథను చూసి మీరేం నేర్చుకున్నారంటే అతి క్రమశిక్షణగా ఉం ఉండి పిల్లల్ని పెంచితే వాళ్ళు శత్రువులవుతారు. నిజాయితీగా, నీతిగా ఉంటే లాస్ట్‌కి ఎవరి దగ్గరికి పోలేం. పోలేక ఆ పరిస్థితొస్తది. అదే డబ్బులు గాని దగ్గర గాని ఉన్నట్టయితే ఎవరో ఒకరి ద్వారా ఆ డబ్బులు ఇచ్చి చూపించుకునేవాళ్ళు కదా! ఇది ఈ రిటైర్మెంట్ ఆహ్, మాస్టర్ గారి కథ. మొన్న చెప్పిన కథ అతని దగ్గర డబ్బు పెన్షన్ వస్తుంది. కాస్త ఇల్లుంది. అందువల్ల అతను రెండో మ్యారేజ్ చేసుకోగలిగాడు. ఈ కథలో మొత్తం నిజాయితీగా ఉన్నాడు. మొత్తం పిల్లల చదువులు, పిల్లల పెళ్ళిళ్ళకి పెట్టేశాడు. ఫైనల్ స్టేజ్‌లో వచ్చేసరికి చేతిలో డబ్బు లేదు. ఆత్మాభిమానం అడ్డొచ్చింది. ఎవరి దగ్గర చేయి చాపలేకపోయాడు. ఎవరి దగ్గరికి పోయి ఆహ్, ఉండలేకపోయాడు. ఈ దానివల్ల త అందువల్ల తనంతట తాను ఆత్మహత్య చేసుకునే పరిస్థితి దారితీసిందనమాట. వృద్ధాప్యం అలా ముగిసిపోకూడదు. వృద్ధాప్యం దేవుడు తీసు పం పండు పండి రాలిపోవాలి గానీ, పచ్చి పండు రాలిపోకూడదు. ఇది జీ దీని యొక్క కథ. ఇదండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you.